హలో ఫ్రెండ్స్, మనం చేయబోయే రెసిపీ ఆనపకాయ పచ్చడి. వాటికి కావలసిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ ముక్కలు, వెల్లుల్లి. నేను రెండు తీసుకున్నాను వెల్లుల్లి, అవి ఒలిచిపెట్టాను. ఎండుమిర్చి, చింతపండు, వేరుశనగ పిక్కలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర. హలో ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకుని ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేయించుకోండి. నెక్స్ట్ వచ్చి వెల్లుల్లి వేయించండి. వెల్లుల్లి వేసుకోండి. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. శనగపప్పు వేసుకోండి. ఒక స్పూనున్నర. కొద్దిగా కొద్దిగా జీలకర్ర వేసుకోండి, చాలా కొద్దిగా, అదే కొంచెం చింతపండు తీసుకొని దీనిలో వేసేయండి. వేగిని ఒక బౌల్లోకి తీసుకోండి, ఆయిల్ రాకుండా. ఆయిల్ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆనపకాయ ముక్కలు ఇలా వేసుకొని వేయించుకోండి. ఈ కప్పుడు ఆనపకాయ ముక్కలు ఇది మగ్గడానికి కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పు వాడుతున్నాను, హాఫ్ స్పూను. రుచికి సరిపడగా, సరిపోకపోతే మరలా వేసుకోండి. ఇప్పుడు పసుపు వేయండి. ఇలానే వేయించండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోవాలి. ఈ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ ఎలా పట్టుకోవాలో చెప్తాను. ఇవి ఇలా మిక్సీ పట్టుకోవాలి.
ఇవి అది ఆ పౌడర్లోనే ఇది వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తున్నానో. దానిలో వేసాను కాబట్టి తర్వాత చూసుకుని వేసుకోండి. ఒక ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ చితక్కొట్టి, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకుని పోపు పెట్టుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇది మరలా మిక్సీ పెట్టిన ఆ పచ్చడిలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, పోపు వేగింది. ఇలాగా పోపు కలుపుకోవాలి. ఇది చాలా తక్కువ పెట్టుబడితో చాలా కమ్మగా ఉంటుంది. ఇది దోశలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు నచ్చితే చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.